నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం డబ్ల్యూ కొత్తపల్లి గ్రామంలో ఇటీవల జరిగిన చోరీ కేసులో లక్షణ యోగేశ్వర్ రెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి 18 లక్షల రూపాయలు విలువ చేసే బంగారు నగలను స్వాధీనం చేసుకున్నట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ డబ్ల్యూ కొత్తపల్లి గ్రామం చెందిన భూమా సందీప్ రెడ్డి, భూమా బ్రహ్మానందరెడ్డి వాహనం డ్రైవర్ గా పనిచేస్తూ ఈ చోరీకి పాల్పడినట్లు తెలిపారు. రెండు పర్యాయాలు ముద్దాయి యోగేశ్వరరెడ్డి మారు తాళాలతో ఇంటిలోకి ప్రవేశించి చోరీకి పాల్పడ్డారన్నారు. ఈ కేసులో సందీప్ రెడ్డి ఫిర్యాదు మేరకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి ఈ రోజు ఉదయం ఆళ్లగడ్డ సమీపంలోని పెట్రోల్ బంక్ వద్ద ముద్దాయిని అరెస్ట్ చేసి 18,02,000 విలువైన డైమండ్, బంగారు నగలు, 50,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. చాకచక్యంగా కేసును ఛేదించిన రూరల్ సీఐ హనుమంత్ నాయక్, దొర్నిపాడు ఎస్ఐ సురేష్ సిబ్బందిని ఆయన అభినందించారు.
దొర్నిపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డబ్ల్యూ కొత్తపల్లి గ్రామంలో ఇంట్లో దొంగతనం జరిగిందని, ఆ దొంగతనం గత సంవత్సరం అక్టోబర్ నెలలో ఒకసారి మరియు డిసెంబర్ నెలలో ఒకసారి దొంగతనం జరిగిందని దొర్నిపాడు డబ్ల్యూ కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి రెడ్డి గారి ఇంట్లో జరిగిందని వాళ్ళ కుమారుడు సంతోష్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొదటిసారి దొంగతనం జరిగినప్పుడు డైమండ్ నెక్లెస్, దాని విలువ సుమారు 11 లక్షలు. అదేవిధంగా రెండోసారి దొంగతనం జరిగినప్పుడు కేసులో 4 బ్యాంగిల్స్ గోల్డ్వి, $1 క్యాష్ 50,000, మొత్తం 18,20,000 దొంగతనం జరిగినట్టు కంప్లైంట్ ఇచ్చినారు. ఈ విషయంగా ఆళ్లగడ్డ దొర్నిపాడు ఎస్ఐ గారు మరియు ఆళ్లగడ్డ రూరల్ సిఐ హనుమంత్ నాయక్ గారు దాని మీద విచారణ చేసినారు. లాస్ట్కు డ్రైవర్ మీద అనుమానం వచ్చింది. అతన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ పిలిపించినా కూడా స్టేషన్ కానీ సర్కిల్ ఆఫీస్ కానీ రాలేదు. అదేవిధంగా అతనే చేసినాడనే ఉద్దేశంతో ఫైనల్గా కన్క్లూజన్ చేసినారు. అతని కోసం గాలింపు చర్యలు కూడా చేసినారు. అదేవిధంగా ఆ గాలింపు చర్యల్లో భాగంగానే ఈరోజు 14/6/2024 ఉదయము 11 గంటలు అతని గురించి సమాచారం వచ్చింది. దొర్నిపాడు గ్రామంలో హెచ్పి పెట్రోల్ బంక్ ఆళ్ళగడ్డకు వచ్చే దారిలో హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాడనే సమాచారం రావడం, దాని మీద ఎస్ఐ సిఐ సిబ్బంది గారు అతని కోసం పోయి చూడగా అక్కడ ఉన్నాడు. అతన్ని వీళ్ళు చూసి పారిపోవటకు ప్రయత్నం చేసినారు. ఇమ్మీడియట్గా అదుపులోకి తీసుకుని మొత్తం అతని దగ్గర ఉన్నటువంటి ఒక డైమండ్ నెక్లెస్ 58 గ్రాములది, 58 గ్రాముల 140 మిల్లీగ్రాములు, అదేవిధంగా ఒక బంగారు నెక్లెస్ 31 గ్రాముల 600 మిల్లీగ్రాములు, ఒక బంగారు నెక్లెస్ ఒక 35 గ్రాముల 510 మిల్లీగ్రాములు, 4 బంగారు గాజులు అంటే మొత్తం 49 గ్రాములు 500 మిల్లీగ్రాములు, బంగారు డాలర్ 14 గ్రాములు 14 గ్రాములు 530 గ్రాములు, అదేవిధంగా 50,000 క్యాష్ కూడా అతని దగ్గర మొత్తం 18,20,000 వాల్యూ మొత్తం అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు.
ఈ దొంగతనానికి ఉపయోగించినటువంటి ఇంటి తాళం, డూప్లికేట్ తాళాలు కూడా రెండు ముద్దాయి నుంచి స్వాధీనం చేసుకోవడం అయింది. ఇతను సంతోష్ రెడ్డి ఫాదర్ బ్రహ్మానంద రెడ్డి వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు డబ్ల్యూ కొత్తపల్లిలో ఉంటారు. సంతోష్ రెడ్డి నంద్యాలలో ఆయన వ్యాపారం చేసుకుంటారు. అదే సందీప్ రెడ్డి కూడా కర్నూలులో వ్యాపారం చేసుకుంటారు. వీళ్ళ తల్లిదండ్రులు ఏడన్నా పోవాలంటే వెహికల్లో డ్రైవర్గా పనిచేస్తుంటాడు. ఆ ముద్దాయి పేరు యోగేశ్వర్ రెడ్డి, ఆ డ్రైవరు. ఆ ముద్దాయి 20 సంవత్సరాలు. తండ్రి పేరు కీర్తిశేషులు అన్నం గీతా గోపాల్ రెడ్డి, డబ్ల్యూ కొత్తపల్లె, దొర్నిపాడు మండలం. అంటే వాళ్ళకు కూడా ఎట్లా డౌట్ వచ్చిందంటే పిలిపిస్తే కూడా రాలేదు, అప్పుడప్పుడు ఎగరగొడుతున్నాడు. ఆ డౌట్ మీదనే వాళ్ళకి డౌట్ వచ్చింది. ఈ మొత్తం ప్రాపర్టీ కూడా రికవరీ చేసినాము. కోర్టు ఈరోజు అరెస్ట్ చేసాం, రేపు రిమాండ్ కూడా పంపిస్తాం.